అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో అనేక శంకుస్థాపనలు చేయడం నిజంగా చాలా సంతోషమైన విషయం. గౌరవ మంత్రివర్యులు రామనారాయణ గారు అనేక డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసి ఆ డిపార్ట్మెంట్ యొక్క మంత్రులతో మాట్లాడి ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి అనేక ఫండ్స్ తీసుకొస్తున్నారు. నన్నైతే మంత్రి కాగానే నా వెనకాల పడ్డారు, ఏది నాకు అర్బన్ అథారిటీలో ఎంత ఇస్తావు, మున్సిపాలిటీకి ఎంత ఇస్తావని ఆల్రెడీ కొంత శాంక్షన్ చేసుకుని తీసుకున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అనేక డెవలప్మెంట్స్ ఈరోజు జరుగుతున్నాయనే దానికి నిదర్శనం ఈరోజు చేసిన ఇనాగరేషన్స్, శంకుస్థాపనలే. టిడ్కో హౌస్కి వస్తే ఈరోజు టిడ్కో హౌస్ కాలనీలో ఒక టెంపుల్, యాక్చువల్గా టెంపుల్కి శంకుస్థాపన జరిగింది. గౌరవనీయ మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అరవై మూడు ప్లేసుల్లో టిడ్కో హౌస్ కాలనీస్ ఉన్నాయి రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి తల్లి తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టున్నారని అన్నాడు. ఇదే అన్నది, ఎంత ఖర్చైనా పర్వాలా, గత ప్రభుత్వం లాగా నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, పిల్లలతో ప్రతి తల్లి ఆనందంగా ఉండాలా అని అంటే స్టడీ చేసి ఆ తర్వాత ముఖ్యమంత్రి గారికి వివరించడం. అయితే ఇలా కట్టాలంటే కొంత ఖర్చు ఎక్కువ అవుతుందంటే అయినా పర్వాలేదు అని అంటే యాక్చువల్గా టిడ్కో హౌసెస్ని డిజైన్ చేసాం. భారతదేశంలో ఎక్కడా లేవు, ఆంధ్ర రాష్ట్రంలోనే చేసి ఇప్పుడు అన్ని రాష్ట్రాలు మొదలుపెట్టారు. అలా ఆ రోజు ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం. ఏడు లక్షల హౌసెస్ ఈ రాష్ట్రానికి చేసాం. భారతదేశంలో ఏ రాష్ట్రానికైనా శాంక్షన్ చేయాల, కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చింది వాళ్ళ షేరు. నాలుగు లక్షల తొంభై వేల ఇళ్ళకి టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మా మీద కక్ష సాధింపుతో, ఆ తల్లుల మీద కక్ష సాధింపుతో ఆ నాలుగు లక్షల తొంభై వేలని రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదిచ్చేసినాం. ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు మేము సగం కట్టేసాం. ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు ఫౌండేషన్ అయ్యి రెండు ఫ్లోర్ వరకు అయిపోయింది. కానీ ఎవరన్నా పూర్తి చేసాడంటే ఎవరు కూడా చేయలే. పాలసీలు మార్చేశాడు, గందరగోళం చేశాడు. ఈరోజు ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు కంప్లీట్ చేయాలంటే ఏడు వేల కోట్లు రావాల్సి వస్తుంది. ఏడు వేల కోట్లు అర్థమవుతా కాదు. ఏం చేయాలో అర్థం కాక ముఖ్యమంత్రి గారితో ఇంతవరకు నాలుగు సార్లు రివ్యూ చేశాం. అయితే మొన్న మొన్నే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు, ఈ రెండు లక్షల అరవై ఒక్క వేల ఫస్ట్ నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు ఉండే ఇళ్ళు మూడు వందల అరవై ఐదు ఉండే రేపు జూన్ పన్నెండు కల్లా జూన్ పన్నెండు కల్లా కంప్లీట్ చేయండి. ఆ తర్వాత మూడు వందలు కూడా చేయడానికి ఎలా అని వర్కౌట్ చేయమన్నారు. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ అయినా గత ప్రభుత్వం జగన్మోహన్ ఖజానా ఖాళీ చేసిపోయాడు, పది లక్షల కోట్లు అప్పు చేశాడు. మున్సిపల్ శాఖలు అయితే ప్రజలు కట్టిన ట్యాక్సులు, మున్సిపల్ ట్యాక్సులు, ఇంటి ట్యాక్సులు, వాటర్ ట్యాక్సులు, బిల్డింగ్ కట్టి అన్నీ వాడేశాడు, అన్నీ డైవర్ట్ చేశాడు. ఎలా డైవర్ట్ చేశాడో కూడా తెలియదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కూడా వాడేశాడు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు చెప్తే ఆ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు రిలీజ్ చేశారు, మున్సిపాలిటీస్కి ఇచ్చాం. మళ్ళా మూడు వందల కోట్లు కేంద్రం రిలీజ్ చేసింది, అవి కూడా తొందరలో ఇవ్వబోతున్నారు. అవి ఇస్తే మళ్ళీ వెయ్యి కోట్లు కేంద్రం నుంచి వస్తాయి. అంటే కేంద్రం ఇచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు అవి ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీస్ వాళ్ళు కౌన్సిల్లో రిజల్యూషన్ పాస్ వాడుకోవాలా, దాన్ని కూడా డైవర్ట్ చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో శాంక్షన్ చేయించాం. అది దేనికంటే డ్రింకింగ్ వాటర్ కోసం. అది డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ మనం పెట్టాలా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేశారు, స్టేట్ థర్టీ పర్సెంట్ రిలీజ్ చేయక అది పోయినాయి. మన జూన్కి మొత్తం పోతే మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి కేంద్రానికి చెప్పి మళ్ళీ నాలుగు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయించారు. అమృతకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మూడు సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక అది అయిపోయింది. దాన్ని ఇప్పుడు రివైజ్ చేస్తున్నాం. స్వచ్ఛ భారత్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు కేంద్రం ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల ఎనభై కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నూట నలభై కోట్లు ఇవ్వాలి. ఆ నూట నలభై ఇవ్వక ఆ రెండు వేల ఎనిమిది వందల కోట్లు పోయింది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక స్థితిని మెల్లమెల్లగా తీసుకొస్తున్నారు. ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల్లో ఉన్న ఇబ్బందుల్ని తొలగించి.